నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా, ఏ సమస్య ఉన్నా, మీకు ఏ సమస్య వచ్చినా మీకు నేనైనా అన్న రాజగోపాలన్నైనా మీతో పాటు ఉంటాం, మీ సమస్యలను పరిష్కరిస్తాం, మీలో ఒకటిగా సహజీవనం చేస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా. చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు చెప్పే అలవాటు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. చంద్రబాబు నాయుడు లాగా హంతకులము, నేర ప్రవృత్తి చెందినటువంటి వాళ్ళం కాము అని చెప్తా ఉన్నా. అది ఒక వక్ర బుద్ధి చంద్రబాబుది. చేయించినటువంటి వ్యక్తి చంద్రబాబు. గతంలో రాఘవేంద్రరావు గారు అనే ఐఏఎస్ ఆఫీసర్ని హత్య చేయించినటువంటి వ్యక్తి చంద్రబాబు. గతంలో చెరుకూరి నారాయణ రెడ్డిని హత్య చేయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కారంచేడులో దళితుల్ని ఊతకోత కోయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. గగనపర్రులో దళితుల్ని ఊచకోత కోయించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరు ఒక్కసారి చంద్రబాబు నాయుడు నేర ప్రవృత్తిని అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఆపద జరిగినా, ఇక్కడ ఈ భూప్రపంచంలో చంద్రబాబు నాయుడు ఉండడానికి అనర్హుడు, ఉరితీత తీస్తారు ప్రజలు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఏ ఆపద వచ్చినా నువ్వు ఈ భూమి మీద పుట్టగతులు నీకు ఉండవు. చట్ట ప్రకారం కోర్టులు నిన్ను ఉరితీస్తాయి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఇక మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నేను చెప్పేటటువంటి ఈ యొక్క మాటలన్నీ కూడా తూచా తప్పకుండా రాబోయే 5 సంవత్సరాల కాలంలో అమలు చేసి తీరుతామన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. దుత్తలూరు చెరువుని మోడర్నైజ్ సుందరీకరణ చేస్తాం. దుత్తలూరు వెలుగొండ ప్రాజెక్ట్ కెనాల్ ద్వారా నీటి సరఫరా చేస్తాం దుత్తలూరికి. సోమశిల హై లెవెల్ కెనాల్ నిర్మాణం రెండో దశ చేపడతాం. చిన్న చిన్న పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ, ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి చిన్న చిన్న పరిశ్రమలు, ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని తీసుకొస్తామన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి, నిరుద్యోగ సమస్య తీర్చేదానికి ప్రతి 6 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తామన్నటువంటి విషయాన్ని తెలియజేస్తాం. ఏ మతాలకి ఏ కులాలకి వ్యతిరేకంగా మేము పని చేయలేదు, భవిష్యత్తులో చేయబోము అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా.
మేము మా యొక్క పార్టీ విధి విధానాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అది త్రిబుల్ తలాక్ అయితేనేమి, ఇక సిఏఏ బిల్ అయితేనేమి, ఇక రాబోయే కాలంలో యూనిఫామ్ సివిల్ కోడ్ UCC అయితేనేమి, మా యొక్క విధానం ఒక్కటే. మీరు ఏదైనా.